Praise the lord, హల్లెలూయా. నేను మీ జ్ఞాన సుందరి, Voice of Justice అండి. మరి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. ఒక పాట పాడుకుందాం. ఎవరు నన్ను వదిలిపెట్టినను నా యేసు నన్ను విడచిపెట్టరు, కునుకు తీయరు, నిదురపోరు, తన రెక్కలతో నన్ను కాచును. ఎవరు నన్ను వదిలిపెట్టినను నా యేసు నన్ను విడచిపెట్టరు. తల్లి వారే తండ్రి వారే జోల పాట పాడి కాపాడుతారు. తల్లి వారే తండ్రి వారే జోల పాట పాడి కాపాడుతారు. ఎవరు నన్ను విడచిపెట్టినను నా ప్రభువు నన్ను విడచిపెట్టరు. కునుకు తీయరు, నిదురపోరు, తన రెక్కలతో నన్ను కాయును. వేదనలు కష్టాలు కమ్ముకొచ్చిన ఓదార్చి నన్ను కాపాడుతారు. వేదనలు కష్టాలు కమ్ముకొచ్చిన ఓదార్చి నన్ను కాపాడుతారు. ఎవరు నన్ను విడచిపెట్టినను నా యేసు నన్ను విడచిపెట్టరు. అవునండి, ఎవరు వదిలిపెట్టినా, ఎవరు విడిచిపెట్టిపోయినా మరి ఆయనను మనల్ని విడిచిపెట్టరండి. కునుకు తీయరండి, నిద్రపోరండి. తన రెక్కలతో మనల్ని కప్పుతారు, కాపాడుతారు. తల్లిగా తండ్రిగా ఉంటూ జోల పాట పాడి నీ కష్టాలలో నిన్ను ఓదార్చుతారండి. వేదనలు కష్టాలు వచ్చినా కానీ ఓదార్చి నీ కన్నీరు తుడిచి నీ కన్నీరు అంతటిని ఒక బుడ్డిలో పట్టి నీ కన్నీటి ప్రతి చుక్కకి ఆయన ఫలితం ఇస్తారండి. కాబట్టి ఆయనను మర్చిపోవద్దు, ఆయనను విడవద్దు, ఆయనను ఎడబాయొద్దండి. కాబట్టి ప్రభు దగ్గరకు పరిగెత్తుకుని రండి. ఆయన పరిశుద్ధ గ్రంథం చదువుకుంటూ ఆయనతో ఉండి ఆయనని అడిగి ఆయన దగ్గరకు వచ్చినట్లయితే ఎవ్వరు విడిచిపెట్టినా మన ప్రభు మాత్రము మనల్ని విడిచిపెట్టరండి. ఆమేన్. Praise the Lord.